ప్రముఖ పుణ్యక్షేత్రం మహానందిని దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ గురుప్రసాద్ మంగళవారం పరిశీలించారు. దేవాదాయ శాఖ ఆదేశాల మేరకు నెలలో 15 రోజులకు ఒకసారి క్షేత్రాన్ని పరిశీలించడం జరుగుతుందని డీసీ గురుప్రసాద్ తెలిపారు. మంగళవారం ఆలయంలో శానిటేషన్, దర్శనం, క్యూ లైన్లు, క్షేత్ర పరిసరాలు, నిత్యాన్నదాన వసతి, భక్తులకు అందిస్తున్న వసతులను పరిశీలించారు. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు.
10, 11, 12, 13, 14, 42, 44, 46, 48, 50.
అండి, ఎంత హైదరాబాద్ నుంచి వచ్చారు?
హైదరాబాద్.
ఎన్ని గంటలకు వచ్చారు ఇక్కడికి?
నైటే వచ్చాము, స్టే చేసాము, పొద్దున్న దర్శనం.
నైట్ ఎక్కడ స్టే చేశారు?
బయటనే ఏమన్నా అటు ఆ రూట్లో వచ్చారు.
దర్శనంలో ఎన్ని సంవత్సరాలు దొరకలేదు కాబట్టి మీరు బయట తీసుకున్నారు.
మోడర్న్ కిచెన్ అంతా రెడీ చేస్తాం సార్. గ్యాస్ బ్యాంక్ బయట స్టవ్లు స్టీల్వి, ఐరన్ వద్దు అని.
100 రూపాయలు అంటే ప్యాంటు మీద పంచ కట్టుకుంటారు. చుట్టుపక్కల ఉన్న పరిసరాల ప్రాంతం అంతా ఎలా ఉంది, తర్వాత అన్నదాన విభాగంలో భక్తులకు అన్నప్రసాదము ఎలా వండుతున్నారు, ఎలా రుచిగా ఉన్నాయి, స్వయంగా వాళ్ళను మరి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో కూడా మేము ఇక ఇంటర్వ్యూ మాదిరిగా తీసుకొని పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఉన్న షాపులు కూడా లైసెన్సులు కూడా ఇంతకుముందు గతంలో అపవాదుగా ఎక్కువ వసూలు చేస్తున్నారనే నానుడి ఇక్కడ ఉంది. వాటిని కూడా అక్కడ బోర్డులు పెట్టమని చెప్పడం జరిగింది. అన్ని బోర్డులు కూడా ఇక్కడ పెట్టినారు. అక్కడ ఎవరైనా కంప్లైంట్ చేయాలనుకున్నా కూడా సౌండ్ సిస్టమ్ కెమెరాలు, సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం చెప్పడం జరిగింది. అవి కూడా చేయడం జరిగింది. వాళ్ళు అక్కడ ఏర్పాటు చేసి ఉన్నారు. ఇంకా మిగతా విషయాలు కూడా పరిశీలిస్తున్నాము, ఇంకా అయిపోలేదు. మధ్యాహ్నం వరకు అన్ని చూసి ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయో అవన్నీ ఇక్కడ ఉన్న యువకు మేము చెప్పడం జరుగుతుంది. ప్లస్ ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇది అది ఇలా 15 రోజులకు ఒకసారి మేము ఇప్పుడు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ నెక్స్ట్ 15 డేస్లో అతను చేస్తున్నాడా లేదా అని పరిశీలించి ఆ తదుపరి ఏ రిపోర్ట్ అయినా కూడా మేము పై అధికారులకు కూడా నివేదిక సమర్పించడం జరుగుతుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.